గర్భంతో ఉన్న ఓ యువతికి అకస్మాత్తుగా పురిటి నొప్పులు వచ్చాయి. సాధారణంగా అలాంటప్పుడు వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తాం, వైద్యుల పర్యవేక్షణలో బిడ్డ జన్మించేలా చూస్తాం. కానీ తమిళనాడులోని ఈరోడ్ జిల్లాలో ఓ యువకుడు తీసుకున్న నిర్ణయం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. టెక్నాలజీ పుణ్యమా అని ఇప్పుడు ఫోన్లో చూస్తే ఏ విషయమైనా నేర్చుకోవచ్చు. కానీ అలాంటి టెక్నాలజీని ఇలా ఉపయోగిస్తాడని ఎవరు ఊహించగలరు? తన ప్రియురాలికి పురిటి నొప్పులు వచ్చిన సమయంలో ఆమెను బయటికి తీసుకెళ్తే విషయం బయటపడుతుందన్న భయంతో యూట్యూబ్ వీడియోలు చూసి ఆమెకు ఇంట్లోనే ప్రసవం చేశాడు ఆ యువకుడు. ఈ విచిత్ర సంఘటన ఈరోడ్ జిల్లాలోని అవినాశి ప్రాంతంలో చోటు చేసుకుంది. అక్కడ తన తల్లితో కలిసి నివసిస్తున్న ఆ యువకుడికి అదే ప్రాంతంలోని ఓ ప్రైవేట్ కాలేజీలో చదువుతున్న 19 ఏళ్ల యువతితో పరిచయం ఏర్పడింది. పరిచయం ప్రేమగా మారింది. ప్రేమ పెళ్లిగా కాదు, కానీ భార్యాభర్తలుగా కలిసి జీవించారు. తరచూ కలుసుకునేందుకు ఇబ్బందిగా ఉండడంతో మేము పెళ్లి చేసుకున్నాం అని చెప్పి ఓ అద్దె ఇంటిని తీసుకున్నారు. అక్కడే కలిసి నివసించారు. ఈలోగా ఆ యువతి గర్భం దాల్చింది. అయితే విషయం ఆమె కుటుంబానికి తెలియకుండానే సాగుతుంది. ఒకరోజు ఆమెకు పురిటి నొప్పులు వచ్చాయి. ఆసుపత్రికి తీసుకెళ్లకుండా ఇంట్లోనే యూట్యూబ్ వీడియోలు చూస్తూ ప్రసవం చేశాడు ఆ యువకుడు. బిడ్డ పుట్టింది, కానీ తల్లి పరిస్థితి విషమమైంది. తీవ్ర రక్తస్రావంతో బాధపడుతున్న ఆమెను మరుసటి రోజు కోయంబత్తూరులోని ఓ ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్లాడు. తల్లి మాత్రమే వచ్చిందిగా, బిడ్డ ఎక్కడా అని అనుమానం వైద్యులకు వచ్చింది. ప్రశ్నించగా అసలు విషయం బహిర్గతమైంది. ఇంటికి వెళ్లిన వైద్యులు బిడ్డను యువకుడి తల్లి చూసుకుంటున్నట్టు గుర్తించారు. పక్కనే బొడ్డు తాడు ఉన్న కవర్ కూడా కనిపించింది. తరువాత ఈ విషయం యువతి తల్లిదండ్రులకు తెలియజేశారు. ఒక అపరిపక్వ నిర్ణయం ఒక ప్రాణాన్ని ప్రమాదంలోకి నెట్టింది. టెక్నాలజీ గొప్పది, కానీ సరైన సమయంలో సరైన మార్గంలో ఉపయోగించాలి కదా.
ఎస్ఆర్కే డైరీ వారి తాజా పన్నీర్ డాబా స్టైల్ రుచులను మనింట్లోనే ఆస్వాదిద్దాం. ఎస్ఆర్కే పన్నీర్తో SRK milk and milk products.